Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు జనాలు ఎట్టా ఉన్నారంటే, ఎదుటోడు ఒక రూపాయి సంపాదించుకోకూడదు. ఏంటంటే వాళ్ళు సంపాదించుకుంటే ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు ఎవరా అనేది ఏంటనేది మనం మనకు తెలుస్తుంది. కానీ ఏంటంటే మనం ఏదన్నా వాళ్ళకి కనపడకుండా కొన్ని కొన్ని మన పనులు మనం చేసుకోవాలి, తప్పదు. ఒక బండి కొనుక్కున్నాం అనుకో ఏడుపులు, ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాం అనుకో ఏడుపులు, ఒక రూపాయి సంపాదించినా కూడా మన మీద ఏడుస్తూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు సంపాదించలేరు, వీళ్ళ వల్ల కాదు. ఎదుటోని చూసి ఏడుస్తూ ఉంటారు. మరి వీళ్ళని ఏం చేయాలి? ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మనం తిట్టుకోవడం తప్ప ఏమి లేదు. తిట్టుకోవడం వల్ల ఏమొచ్చింది? నోటి ద్వారా ఏముండదు. ఏదైనా మనం కష్టపడి పడతాయి, ఆ అద్దెలు కట్టుకోవడానికి వాటికే సరిపోతూ జనాలు చాలామంది సతమతం అవుతుంటారు.
డబ్బులు ఉపయోగపడతాయి.
కానీ ఒక విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, వాళ్ళేదో అనుకున్నారు వీళ్ళేదో అనుకున్నారు అని చెప్పేసి ఎవరికి మీరు తగ్గి ఉండాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చేసుకో. ఏదో అంటారు చూసా, వెనకాల ఏదో కుక్కలు ఏదో మురుగుతాయని, వెనకాల ఏదో అంటా ఉంటారు చూసారా, కుక్కలు ఏదో మురుగుతాయని. కొన్ని కొన్ని సినిమాలు సినిమాల్లో కూడా డైలాగులు విన్నా నేను, కుక్కలు మురుగుతాయి అంతే, ఏం చేయలేవు, అరిచే కుక్క కరవదని చెప్పేసి సామెతలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేయలేక మనం ఏదైనా సంపాదించుకున్న ఏడుపులు, ఒక మంచి బట్ట కట్టుకున్న ఏడుపులు, ఒక పది రూపాయలు సంపాదించుకున్న ఏడుపులు. ఏంటంటే ఇక్కడ ఎదుటోడు ఏం కొనుక్కోకూడదు, ఏం సంపాదించుకోకూడదు. వీళ్ళు ఎట్టాగా ఏం చేయలేరు, వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వీళ్ళు అలా ఆ జనాల మీదకి, అంటే ఆ మనుషుల మీదకి ఆ ఏడ్చి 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 లాస్ట్కి వీళ్ళ బతుకులు మొత్తం అంధకారం అయిపోద్ది అనమాట. వీళ్ళు సంపాదించలేరు, ఏం లేదు, సంపాదించడం కూడా చేత కాదు, వాళ్ళు చూసి ఏడవడం తప్ప. అంటే వాళ్ళు ఎందుకు సంపాదించలేకపోతున్నారంటే ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఎదుటోడు కష్టపడి పని చేసుకొని ఆ రూపాయి పాపాయి ఆడు సంపాదించుకొని ఆడిబ్బంది పడి ఆడేదో కుటుంబం చూసుకొని వాడు ఎంతో కొంత బతుకుదాం, హ్యాపీగా బతుకుదాం, సంతోషంగా బతుకుదాం అని చెప్పి భార్య బిడ్డలతో అనుకుంటాడు. కానీ వీళ్ళు ఏంటంటే వీడు ఎందుకు సంపాదించాలి, వీడు సంపాదించకూడదు, వీడు బాగుపడకూడదు, ఇలాంటి ఏంటంటే కొంతమంది మైండ్లో ఎక్కువ అయిపోయింది. వాళ్ళ వల్ల జీవితాలు ఎదుటాడు ఎదుటోడికేమో కానీ వీళ్ళ జీవితాలు ఎక్కువగా నాశనం అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ జీవితాలు కానీ ఆ ఇంట్లో కుటుంబంలో కానీ ఒక సఖ్యత ఉండదు, అంటే ఒక రూపాయి సంపాదన ఉండదు. తెచ్చిన ఇంట్లో తెచ్చిన ఆ డబ్బుని ఆ భర్త కూడా ఆగం చేయొచ్చు.
ఎన్నో రకాల వ్యసనాలు ఉంటాయి ఇక్కడ. ఒక వ్యసనం అని కాదు, ఎన్నో వ్యసనాలు. వాళ్ళు పనికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఆ తెచ్చుకున్న డబ్బుల్ని జాగ్రత్తగా చేసుకోక వాళ్ళ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేసుకొని లేనిపోయిన అప్పులన్నీ నెత్తి మీద పెట్టుకొని ఆ అప్పులను కూడా అగ్గట్టుకుంటూ, అంటే ఒక మర్యాద మంచిగా ఉండదు వీళ్ళకి. ఇంటికి వచ్చిన వాళ్ళని కూడా ఒక అఘోరంగా మాట్లాడతారు. రూపాయి అప్పు పుట్టాలన్నా కూడా ఒక అదృష్టమేనండి. పుట్టాలి, తీర్చాలి. ఒక రెండు రోజులు లేటు, ఒక మూడు రోజులు లేటు, లేకపోతే నాలుగు రోజులు, లేకపోతే నెల, లేకపోతే ఒక ఐదు నెలలు, కానీ ఎప్పటికైనా అప్పు తీర్చాలి. తీసుకున్న తర్వాత తీర్చుకోవాలి. అది నా మాటకు నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను అట్టగే ఉంటా, నా పద్ధతి అంతే. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆలోచిస్తా, భయపడను. ఎదుటోడు ఏదో అంటున్నాడు, వాడేదో అంటున్నాడు, వాళ్ళ కోసం నేను బతకట్ల, నా కుటుంబం కోసం, నా కోసం నేను బతుకుతున్నా. ఇక్కడ ఏంటంటే సమాజంలో ఫ్రెండ్స్, వీళ్ళేమో ఏదో సంపాదిద్దామని ఏదో ఏదో కొన్ని కొన్ని ఎదవ పనులు చేసుకుంటారు. ఆ కుటుంబంలో ఒకళ్ళు చేస్తారు ఎదవ పనులు. అదేదో మనం బాగా సంపాదించేస్తాము, మనం ఇంకా టార్గెట్లు పూర్తి అయిపోతాయి, ఇంకేం లేదు, మనకు తిరిగి లేదు, మనం నెంబర్ వన్ అని ఏదేదేదో పనికి మాలని చెడిపోయిన పనులన్నీ చేస్తారు. దానివల్ల అవతలోడికి దొరికిపోవటమో, యువతలోడికి దొరికిపోవటమో, ఆ ఇంటి వీధిలో ఎవరో ఒకళ్ళు వాళ్ళని చూడటమో, వీళ్ళు చేసే బాగోతాలు అనమాట. అవన్నీ బండి అవన్నీ బయటపడతాయి, బయట పడకుండా ఏమండో. ఒక రోజండి ఏదో అంటారు చూసావా, నా నోటితో అనకూడదు, ఒకటి చేయకూడదు, ఇంకోటి చేయకూడదు అని చెప్పి చెప్తారు. కష్టపడి పని చేసుకో, ఈ రెండు పనులు ఎప్పుడు చెయ్యొద్దు. కష్టపడు, నీతి ఏం చేయాలో కష్టపడి నీకు పది రూపాయలు రాని నీ భార్య బిడ్డలను పెంచుకో, పోషించుకో, సంతోషంగా ఉండు. అది నీకు ఉన్నత శిఖరాలను తీసుకెళ్లే బాధ్యత కూడా ఎక్కువ అవుతుంది, నీకు తీసుకెళ్ళిద్ది. నువ్వు ఈరోజు రాలేదు, నాకు నేను డబ్బు సంపాదించలేను అని చెప్తే నువ్వు ఓడిపోయినట్టే, నువ్వు ఎప్పటికీ ఓడిపోయినట్టే. అట్టా కాదు, నువ్వు ఎంత సంపాదించగలవు, వంద రూపాయలు సంపాదించగలవా, సంపాదించు. రెండో రోజు ఒక రెండు వందలు సంపాదించడానికి ట్రై చేయి. అలా పెంచుకుంటూ పోవాలే తప్ప నేను చెయ్యలేను అనుకుంటే ఏ పని చేయలేవు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి ఒక సంపాదన మీద పడినప్పుడు ఆ సంపాదనలోనే ఉంటాడు. ఒక్కొక్కసారి అంటే కుటుంబంలో భార్య బిడ్డలను కూడా మర్చిపోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళతో కూర్చొని ఆ టైం స్పెండ్ చేసే అంత టైం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు డబ్బు సంపాదించుకోవాలి, వీళ్ళని చూసుకుంటా ఉంటే డబ్బు సంపాదించలేరు. అట్లాగా రెండు రకాలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే పని చేసుకుంటూనే కుటుంబం చూసుకొని వాళ్ళకున్న దాంట్లోనే వాళ్ళకున్న దాంట్లోనే హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అంటే ఆడంబరాలకు వెళ్ళిపోతారో, తెచ్చిన సంపాదనని పాడు చేసుకుంటారో, పనికిమాల వస్తువులు కొనుక్కోవడం, పనికిరాని దేనికి పనికిరాని కొన్ని కొన్ని వస్తువులు కొనుక్కోవడం. ఏంటంటే ఇక్కడ ఒకటే సమస్య, అలాంటివి అన్నీ పెట్టుకొని లేనిపోయిన ఈఎంఐలు పెట్టుకొని నెత్తి మీద అప్పులు పెట్టేసుకొని అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ విషయం ఎందుకు చెప్తానంటే ప్రతి కుటుంబంలో ప్రతి మనిషి మనకి ఇవి చాలా ముఖ్యం, మనం ముఖ్యంగా ఉంచుకోవాలి. కానీ ఒక్కటి మాత్రం పర్ఫెక్ట్ అండి, ఏడ్చేది మటుకే పక్కా, ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ ఏడుపులు మనం తగులుతానే మనం అనుకోకూడదు, భయపడకూడదు. ఎందుకంటే వెనక నుంచి ఎన్ని అనుకున్నా ఏం లేదు, కానీ వెన్నుపోటు పడకూడదు. మనతో ఉండి మన పక్కనే ఉండి మనకు వెన్నుపోటు పొడుస్తారు, అది చాలా ప్రమాదం. వాళ్ళ అటంటి వాళ్ళని తిప్పి కొట్టండి, వెంటనే తిప్పి కొట్టండి. మొహమాటం ఇలా వాళ్ళు మాట్లాడకపోయినా పర్వాలా, మనకు వాళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. వెన్నంటి ఉండి వెన్నుపోటు పొడిచేవాడిని ఎప్పుడు మన పక్కన చేరకూడదు, అది బల్యంతో సమానం. ఏ టైంలో ఏం జరిగిద్దో తెలియదు, అన్ని రకాలుగా అది చెడే అవుతుంది. ఎవరిని నమ్మకూడదు ఆ విషయాల్లో మటుకి. వెన్నుపోటు పొడిచే వాళ్ళని ఎవరైనా సరే ఎప్పుడు నమ్మద్దు. మీరు వెన్నంటే మటుకు ఉంటే మటుకి జాగ్రత్తగా ఉండండి. ఏ డబ్బు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మీ కుటుంబంలో ఉన్న సీక్రెట్సే కానీ బయట అసలు చెప్పొద్దు. మీ కుటుంబ విషయాలు అసలు బయట ఇంకోళ్ళకి చెప్పొద్దు. మీరు మీరే తేల్చుకోండి. మీ భార్య, మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు. అయ్యా మన పరిస్థితి ఇది, మన పరిస్థితి బాగాలేదు, మనం ఏం చేద్దాం, ఓ రూపాయి సంపాదించుకోవాలి, ఎలా కష్టపడదాం అని కూర్చొని ఒక దగ్గర మాట్లాడుకొని మనం ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఉండాలి. అయినా సరే ఏడుస్తారు. ఒక ఇంట్లో ఒక బిర్యానీ చేసుకున్నామో అనుకో, ఆ వాసన కిందకి వెళ్ళిందే అనుకుందాం, లేకపోతే పక్కకి వెళ్ళిందే అనుకుందాం. బిర్యానీ చేస్తే ఎక్కడైనా స్మెల్ బయటకు వెళ్తుంది అనుకుందాం. ఓ తినే తిండి వండుకున్నా కూడా ఏడిపోయినండి. ఒక కేజీ చికెన్ తెచ్చుకున్నా ఏడిపే, చేపలు తెచ్చుకున్నా ఏడిపే, తిన తినే తిండి మేము తెచ్చుకుంటే మేము కష్టపడి మేము తెచ్చుకున్నా కూడా ఏడుపులే. ఇలాంటి ఏడుపుల మధ్య ఆ కుటుంబం ఉంటే ఎప్పటికీ పైకి రాదు. అది నా ఉచిత సలహా. మీ అందరికీ ఏమో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడు ఏడుపులైతే ఉండకూడదు ఆ ఇంటి మీద. ఆ ఇంటి మీద ఎప్పుడైతే ఏడుపు ఉందో ఆ ఇల్లు ఎప్పుడు పైకి రాదు. మీరు ఎట్లా అన్నా అనుకోండి, మీకు జరిగిందో లేదో నాకైతే తెలియదు తెలియదు కానీ నాకైతే జరుగుతుంది. ప్రశ్న ఇదే, దానికి జవాబు నేను చెప్తా, జవాబు కూడా మాట్లాడతా. మీరు మీరు వేసే కామెంట్లకి ఆ జవాబు కూడా నేను ఇస్తాను, రియాక్ట్ ఇస్తాను. నేను భయపడను, భయం తెలియదు నాకు. గెలిపే, చాలాసార్లు ఓడిపోయా, ఇంకన్నీ గెలిపే, గెలవాల్సిందే, ఎట్టయినా గెలవాల్సిందే. ఆ దృఢంగా ఆ నమ్మకంతోనే ఉన్నా నేను. ఎందుకంటే ఎప్పుడైతే మనం భయపడి ఒక్క అడుగు మనం వెనక్కి వేసామో భయపెడతానే ఉంటారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఎవరైనా సరే ఎదుటివాడు రూపాయి సంపాదించుకుంటాడే ఎంకరేజ్ చేయండి. అరే ఇంకా సంపాదించరా, అరే ఇంకో పని చేయరు, ఇంకో పది రూపాయలు సంపాదించరా. అలా ఎంకరేజ్ చేస్తే మీకు కూడా మంచిగా, అంటే ఏమంటారు, మంచి విలువలతో కూడుకున్న మనిషి, నిజాయితీ గల మనిషి, వీడరా మనిషి అని అనుకునేటట్టుగా అవతల వాళ్ళు కూడా ఉండాలి.
వాడు సంపాదించుకుంటున్నాడు, సంపాదించుకొని ఏమని వాడు కారు కొనుక్కున్నాడు, లేకపోతే ఇల్లు కొనుక్కున్నాడు, బంగారం కొనుక్కున్నాడు, వాడికి నచ్చింది ఏదో ఒకటి కొనుక్కున్నాడు. లేనిపోయినవన్నీ పక్కకు తీసుకెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళకి పక్కకు తీసుకెళ్ళి లేనిపోయిన వాళ్ళని వాళ్ళకి చెప్పడం, ఆ కాపురాన్ని కూల్చేయటం. ఇది ఎంతవరకు? నమ్మితే మోసపోతావు. ఎలా? ఆ చెడిపోయిన మాటలు నమ్మితే. అయ్యొద్దు, ఎప్పుడు ఎప్పుడు ఆ చెడిపోయిన మాటలు మీరు నమ్మొద్దు. ఏదన్నా కంటితో చక్కగా చూడండి, మీ కంటితో చూడండి, మీ చెవులతో వినండి. మీరు ఎవరైనా సరే ఏదన్నా కంటితో చూసింది అది నిజం, నేను చూశాను అని నిజంగా మీరు చెప్పగలగాలి. ఎవరో చెప్పుడు మాటలు చెప్పేసి ఇంట్లో వాళ్ళ మీద గొడవాడేసి కొట్లాడేసి గొడవ పెట్టేసేసుకొని లేనిపోయిన నేను నెత్తి మీద పెట్టుకొని మీ సంసారాలను ఎప్పుడు నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే ఈ తప్పుడు వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన సొసైటీలో, మన సమాజంలో వీళ్ళు ఎక్కువ అయిపోయారు. వీళ్ళ వల్ల మంచిగా ఉండేవాళ్ళకు కూడా చాలా వరకు బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళు మంచివాళ్లే, కానీ వాళ్ళకి ఏదో బురద చల్లాలి, వాళ్ళ మీద బురద చల్లాలి, అంతే చల్లాలి. వాళ్ళు వేస్ట్గా ఉండిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, రోడ్డు మీదకి లాగాలి, అల్లరి చేయాలి. ఏంటండి ఏం బుద్ధులండి అయ్యి, పనికిమాల బుద్ధులు. మనం తినేది అన్నం, పద్ధతిగా ఉండాలి. ఒక కుటుంబం వీధిన పడిందంటే ఎంత బాధ పడేవాడికి తెలిసిద్ది. చెప్పుడు మాటలు మాట్లాడి పక్కకి వెళ్ళి దులుపుకొని వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు ఎప్పటికీ గెలవలేరు. వాళ్ళు ఎప్పటికీ అక్కడే ఉంటారు, ఆ నేల మీద ఉంటారు, ఆ చెప్పు దగ్గరే ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరిని మనసును ఒప్పించడానికి కాదు, ఇది నా అభిప్రాయం, నాకు జరుగుతుంది, నాకు జరిగిన విషయాలు మీకు చెప్పాను, కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇలాంటి వాళ్ళు మీకు ఎవరైనా తగిలితే వెంటనే రియాక్ట్ అవ్వండి, తప్పేం లేదు. అరిచే కుక్క ఎప్పుడు కరవదు, అది మాత్రం మర్చిపోవద్దు. ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తాయి ఉంటాయని చెప్పేసి సామెతలు కూడా చాలా ఉన్నాయి. ఏనుగు ఏనుగు ఎప్పటికీ ఏనుగే, చచ్చినా వెయ్యే బతికినా వెయ్యే. ఏనుగు ఏనుగే, కుక్కలు కుక్కలే. అరిచే కుక్క ఎప్పుడు కరవదు. అర్థం చేసుకొని మీరు మీ సొసైటీలో మీ పక్కన మీరు మీ వాళ్ళలో ఎవరు ఇలాగ ఉన్నా సరే వాళ్ళని దండించండి, తప్పేం లేదు. రియాక్ట్ అవ్వండి, తప్పు లేదు. ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ ఈ వీడియో నచ్చినట్టయితే నాకు మంచి సపోర్ట్ చేస్తారని ఫ్రెండ్స్, మరి మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching, thank you, bye. Next మంచి వీడియోలో కలుసుకుందాం. Thank you.